అధ్యాయం 68. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శ్రీకృష్ణ భగవానుడు Yudhishthira ఉనితో ఇలా అంటాడు. జరాసంధుడు యుద్ధభూమిలో ఉన్నప్పుడు అతడిని దేవతలు కూడా జయింపలేరు. కనుక మనము అతడిని నిరాయుధునిగా ద్వంద్వ యుద్ధముకు సవాలు చేయవలెను. కనుక నేను, భీముడు మరియు Arjuna కలిసి మగధ రాజధానికి వెళ్తాము. భీముని బలము, Arjuna ని రక్షణ, నా సహాయంతో తప్పక విజయం సాధిస్తామని నా విశ్వాసము. అందుకు Yudhishthira మహారాజు శ్రీకృష్ణుని పట్ల పూర్తి విశ్వాసముతో ఏ విధమైన సంకోచము లేకుండా అతడు తన ఆమోదమును తెలిపెను. అటు తరువాత శ్రీకృష్ణ భగవానుడు, భీముడు మరియు Arjuna బ్రాహ్మణ వేషాలను ధరించి జరాసంధుని కొరకు బయలుదేరారు. వారు మగధ దేశ రాజధాని గిరివ్రజ నగరమును చేరుకొని ఆ నగరములో ప్రజలు ఆరాధించు చైత్యక పర్వత శిఖరమును ఖండించారు. వారు నగరంలోకి రాజద్వారము గుండా కాకుండా ప్రత్యేక మార్గంలో ప్రవేశించారు. శ్రీకృష్ణ భగవానుడు, భీముడు మరియు Arjuna రాజసభా భవనంలో సింహాసనాధీశుడైన జరాసంధుని నేరుగా కలిశారు. వైదిక నియమాలను నిష్ఠగా అనుసరించువాడు మరియు బ్రాహ్మణారాధకుడైన జరాసంధుడు లేచి నిలబడి ఆ ముగ్గురు బ్రాహ్మణులను ఆహ్వానించెను. ఆచారము ప్రకారము వారి పాద ప్రక్షాళనకు నీరు తెప్పించి గోవులను దానమిచ్చెను. శ్రీకృష్ణుడు అతనితో, రాజా, నా ఇద్దరు సహచరులు ఈరోజు మౌనవ్రతములో ఉన్నందున వారు మీతో అర్ధరాత్రి దాటిన తరువాతనే మాట్లాడుతారు అని సమాచారం అందించెను. జరాసంధుడు అతిథుల కొరకు విడిది భవనాలను ఏర్పాటు చేసెను. అర్ధరాత్రి వేళ అతడు వారి వద్దకు వెళ్ళెను. ఎల్లవేళలా పగలు రాత్రి అని భేదం లేకుండా అనుకూల సమయమా కాదా అని ఆలోచించకుండా బ్రాహ్మణ సేవ చేయవలెను అనేది అతని ప్రతిజ్ఞ. జరాసంధుడు బ్రాహ్మణ వేషంలోని ఆ ముగ్గురిని చూడగానే వారి అసాధారణమైన శరీర దారుఢ్యము, కాయలు కాచిన వారి భుజాలను గమనించెను. శ్రీకృష్ణ భగవానుడు జరాసంధుని చూసి, రాజా, నీకు ఎట్టి శ్రమ లేకుండా ముక్తి లభించుగాక అని పలుకరించెను. జరాసంధుడు ఇట్లు బదులిచ్చెను. బ్రాహ్మణుల శక్తి వారి పలుకుల్లో ఉండును, క్షత్రియుల పరాక్రమం వారి దేహ బలములో ఉండును. చైత్యక పర్వత శిఖరమును పడగొట్టుట, రాజద్వారమును విడిచి ప్రత్యేకించి వెనుక ద్వారం గుండా నిర్భయముగా నా నగరంలోకి ప్రవేశించుట వంటి క్షత్రియ లక్షణాలను మీరు ప్రదర్శించారు. మీరు వ్రతనిష్టలో ఉన్నట్లుగా తెలిపారు. కానీ వ్రతములోని బ్రాహ్మణులు మీ ముగ్గురిలాగా పూలదండలు గంధముతో ఎప్పుడూ అలంకరించుకోరు. నిజమునకు మీ రూపు మరియు నడత నుండి మీరు క్షత్రియులని నేను గ్రహించగలను. దయచేసి మీ వాస్తవ గుర్తింపు ఏమిటి మరియు మీ రాకలోని ఉద్దేశం ఏమిటో తెలుపగలరు. శ్రీకృష్ణ భగవానుడు ప్రశాంతమైన మరియు గంభీరమైన స్వరముతో ఇట్లు సమాధానమిచ్చెను. నియమానుసారము స్నేహితులకు నగరంలోని రాజద్వారం నుండి ప్రవేశించవలసి ఉండును. కానీ మేము శత్రువుకు వలె అక్రమ మార్గమున ప్రవేశించాము. అదే నియమము. కనుక మేము శత్రుత్వముతో వచ్చాము అనేది నీవు గ్రహింపవలెను.
జరాసంధుడు గొప్ప ఆశ్చర్యముతో, ఇదెలా సాధ్యము? నేను ఎన్నడూ ఏ బ్రాహ్మణుని పట్ల విరుద్ధముగా ప్రవర్తించలేదు. ఎంత జాగ్రత్తగా పరిశీలించుకొనినా నేను ఏ బ్రాహ్మణునికి ఏ రకముగానూ అసంతృప్తి పరిచినా ఒక సందర్భం కూడా నాకు గుర్తుకు రావటం లేదు అనెను. శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను. మమ్మల్ని ఒక ధార్మికుడైన మహారాజు పంపెను. జరాసంధ, శివునికి బలి ఇవ్వదలచి అనేక రాజులను బంధించి ఉంచిన నీవు అమాయకుడవు ఎలా అవుతావు? ఇంత దారుణమైన కార్యమును నీవుగాక మరి ఇంకెవరు చేయగలరు? నీ సొంత జాతికి చెందిన వ్యక్తులను బలి పశువులుగా పరిగణిస్తూ ఎలా అపహరింపగలిగితివి? మేము ధర్మనిరతులమైనందున ధర్మమును రక్షిస్తూ ఇతరులకు ప్రయోజనము చేకూర్చదలచి నిన్ను వధించుటకు మేము ఇక్కడికి వచ్చాము. ఓ మూర్ఖపు రాజా, పరాక్రమములో నిన్ను మించిన ప్రత్యర్థి లేరు అనుకోవడం నీ మూర్ఖత్వము. కేవలము అది నీ అహంకారము. నీతో సమానమైన వారు లేదా నిన్ను మించిన వారు అనేక మంది కలరు. నేను నీ పూర్వపు శత్రువు శ్రీకృష్ణుడను. ఈ నా సహచరులు ఇద్దరు పాండుకుమారులైన భీముడు మరియు Arjuna. బందీలుగా ఉన్నటి రాజులందరికీ విముక్తి కలిగించుము, లేక మాతో పోరాడమని సవాలు చేస్తున్నాము అంటారు. అందుకు జరాసంధుడు ఎలా స్పందిస్తాడో తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.